ఉల్లిగడ్డంత ఉయ్యాలో ఊరు ఉన్నది ఉయ్యాలో, ఉల్లిగడ్డంత ఉయ్యాలో ఊరిలో పట్ట ఉయ్యాలో, పచ్చిమిరపకాయంత ఉయ్యాలో పడుసు పిల్లగాడు ఉయ్యాలో, పచ్చిమిరపకాయంత ఉయ్యాలో పడుసు పిల్లగానికి ఉయ్యాలో, ఉసిరికాయ అంత ఉయ్యాలో ఉద్యోగం వచ్చే ఉయ్యాలో, ఉసిరికాయ అంత ఉయ్యాలో ఉద్యోగం తీసుకుపోయి ఉయ్యాలో, బీరకాయ అంత ఉయ్యాలో బీరువాలో పెట్టే ఉయ్యాలో, బీరకాయ అంత ఉయ్యాలో బీరువాకి నువ్వు ఉయ్యాలో, తాటికాయ అంత ఉయ్యాలో తాళము వేసే ఉయ్యాలో, తాటికాయ అంత ఉయ్యాలో తాళము వెయ్యంగా ఉయ్యాలో, ములక్కాడంత ఉయ్యాలో ముసలి ఊసే ఉయ్యాలో, ములక్కాడంత ఉయ్యాలో ముసలి పొయ్యి ఉయ్యాలో, పొట్లకాయ అంత ఉయ్యాలో పోలీసుకి నువ్వు ఉయ్యాలో, లింగపకాయ అంత ఉయ్యాలో లిపోటు రాసే ఉయ్యాలో, పొట్లకాయ అంత ఉయ్యాలో పోలీసు వచ్చే ఉయ్యాలో, బెండకాయ అంత ఉయ్యాలో బేడీలు తెచ్చే ఉయ్యాలో, తుమ్మకాయ అంత ఉయ్యాలో తుపాకీ తెచ్చే ఉయ్యాలో, అరటికాయ అంత ఉయ్యాలో అరెస్టు చేసే ఉయ్యాలో, కొబ్బరికాయ అంత ఉయ్యాలో కోర్టుకి వాయే ఉయ్యాలో, సూది నిమ్మకాయ అంత ఉయ్యాలో సుప్రీంకోర్టుకి ఉయ్యాలో, బెండకాయ అంత ఉయ్యాలో బెయిలు వచ్చెను ఉయ్యాలో.